లంకలో గుహ ఉంది, గుహలో మా బస్సుంది, బస్సులోన మేమున్నాం, మా లోపల రాముడున్నాడు. లంకలో గుహ ఉంది, గుహలోన బస్సుంది, బస్సులోన మేముంటే మా లోపల దైవం ఉంటే, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే, తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు.
బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
అదన్నమాట. నిన్న చెప్పారు ఎవరు, మన సింహాచల శాస్త్రి గారు అంటున్నారు, మిస్సమ్మ సినిమాలో భానుమతి గారిని ముందు అనుకున్నారట.
హుహు.
ఏది మేకప్ టెస్ట్ అంతా అయిందంట, కొంత షూటింగ్ కూడా అయిందంట.
హ్మ్. హ్మ్.
అయితే ఆ పాత్రలో
ඔක ටයර් එකක් නිකන් රෝදලක් රෝදලක් වෙනවනේ කොහොමද
ఆవిడ ఆ షూటింగ్ రావాల్సిన రోజు వరలక్ష్మి వ్రతం ఉంది.
දාන ලස්සන.
ఏమండి ఈ షూటింగ్ మళ్ళీ పెట్టుకోండి, రోజు వరలక్ష్మి వ్రతం, నేను రా రాలేను అందంట. ఎవరు, బిఎన్ రెడ్డి గారు ఎవరో మరి. అంటే నో నో ఇవాళ చేయాలి షూటింగ్ అన్నారట. ఏమండి బొట్టు తీసి చేసే పాత్ర కోసం బొట్టు పెట్టుకునే వరలక్ష్మి వ్రతం నేను మానేస్తానా, నేను మానను, సినిమా వదిలేస్తానంది. అది ఆవిడ. మీకు అర్థమైందా? మన వాళ్ళు బొట్టేటి బట్ట అన్నీ తీసేసేసి దిగజారిపోయి డబ్బుంటే చాలనే గబ్బు ఫెలోస్ తయారయ్యారు. మొన్న సోది పురుష్ సినిమా తీశారా? ఏం సినిమా?
ఆదిపురుష్.
సోది పురుషు.
అదే అర్థమైంది.
సీతాదేవి అసలు రాముడు ఎలా ఉంటాడు అని ఇంటికి వచ్చిన తర్వాత చెలికెత్తెలు అడిగితే బొట్టనవేలు బొమ్మ గీసింది ఆవిడ. అదేమిటమ్మా మనిషి పది తలకాయలు కదా, నువ్వు బొట్టనేలు గీసావు, నేను అదే చూశాను, వాడి మొహం నాకెట్లా తెలుస్తుంది అంది ఆవిడ. అది సీతమ్మ అంటే. నువ్వు అది మానేసేసి ఆడితో కబుర్లు చెప్పినట్టు, పార్కులో కబుర్లు చెప్పినట్టు తెస్తావా యాదవని. రౌతుగాడికి గుర్రంతో కొట్టించాలి. సో కాబట్టి మన పురాణాలని మన ధర్మాన్ని వక్రీకరించినటువంటి వెధవల్లో సినిమా వాళ్ళు చాలామంది దండిగా ఉన్నారు. పుణ్యాత్ములు త్యాగయ్య, నాగయ్య నాగయ్య గారు లాంటి వాళ్ళు, త్యాగయ్య, పోతన, ఆ, సీతారామ కళ్యాణం, ఇలా బోల్డు పెద్ద పెద్ద సినిమాలు మంచివి ఉన్న వచ్చినాయి. కానీ తర్వాత కాలంలో చాలా వక్రీకరణలు, వీళ్ళు ఇష్టం వచ్చినవి చొప్పించడాలు ఇవన్నీ చేసి ధర్మం పట్ల మన గౌరవం తొలగించడానికి వాళ్ళు చాలా కృషి చేశారు. లేకపోతే మొన్న సోది పురుషులు అదే కల్కిలో కల్కిలో కర్ణ అది కర్ణుణ్ణి హైలైట్ చేయడం, ఆ, అశ్వత్థామని హైలైట్ చేయడం, ఇవి అలాంటివి ఏవో పిచ్చి పిచ్చి పనులన్నీ చేశారు.
కర్ణుడి కర్ణుడు.
అసలు అక్కర్లేని ఆ, వేషాలన్నీను అలా చేయకూడదు. మనం తెలుసుకుని పెద్దవాళ్ళని అడిగి మనం దాన్ని తీయాలి తప్ప సొంతం చేసి నువ్వు అలా సొంతం ఇతర మతాల మీద చేయవు కదా, తప్పు కదా. కాబట్టి మనం ఖచ్చితంగా ఉండాలి. మనం ఎవరి చెడు కోరడం లేదు, మన చెడు కోరితే ఖచ్చితంగా వాడికి చెడు జరగాలి. ఎందుకంటే అపకారం ఉపకారం అంటే పాముకు పాలు పోయడమే, మనం చేయక్కర్లేదు. యతో ధర్మ స్తతో జయ, follow dharma, you will get Jaya, that's it, అంతే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.